హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. కొంతమంది అయితే కామెంట్లో అక్క మేము కూడా అక్కడికి కువైట్కి రావాలని అనుకుంటున్నాము, మరి వీసా అయితే తీస్తారా అని అయితే కొంతమంది అడిగారండి. నాకైతే వీసాలు తీసేది నాకు తెలియదండి. ఎందుకంటే ఇక్కడ చాలా ఇబ్బందులు పడాలన్నమాట. మంచి ఇండ్లు దొరుకుతాయో దొరకవో మనకైతే తెలియవండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సమస్యలు అయితే ఎదుర్కోవాలి, అన్నిటికీ ఓపిక ఉండాలి. మరి మనం వచ్చిన వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళు అనేది మనకు తెలియదండి. వీసా తీసే వాళ్ళు కూడా తెలియదు అన్నమాట. ఆ విషయం అయితే ఇక్కడికి వచ్చినాక చాలా ఇబ్బందులు పడతారు. మరి ఆ రిస్కులు మీరు పడకూడదు. మీకు తెలిసిన వాళ్ళు ఉండి ఫ్యామిలీ వాళ్ళు మంచి ఇండ్లు ఉంటే అడిగేసి రావచ్చు అన్నమాట. కొత్త వాళ్ళని అయితే ఎవరు నమ్మి అయితే రావకండి ఫ్రెండ్స్, సరేనా? నాకైతే తెలియవండి, వీసాలు తీసేది అయితే నాకు తెలియదు. చాలా ఇబ్బందులు పడాలి ఇక్కడ. సరే ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. Okay, bye.